హాయ్ అండి, welcome to Vintanante Cheptha. ఈరోజు వీడియోలో ఒక మంచి గోంగూర రెసిపీ చూసేద్దామండి. ఇదే గోంగూర పచ్చడి అయితే పప్పులో కాలేసినట్టే, గోంగూర పచ్చడి కాదండి, నూనె గోంగూర కర్రీ. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. అందులో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఈ కర్రీకి స్పెషల్ టేస్ట్ వచ్చేదే వెల్లుల్లి వల్ల. అలాగే ఒక స్పూను మినపప్పు కూడా. ఇవన్నీ మంచిగా వేపుకోవాలి. ఆయిల్ నేను చూపించిన ఆయిల్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, పేరులోనే ఉంది కదా నూనె గోంగూర కర్రీ అని. దీనికి ఎటువంటి కారం వాడము. నేను ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వాటిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పులుపుని బట్టి కారం పడుతుంది కాబట్టి నేను అన్ని పచ్చిమిర్చి వేసాను. మీకు కావాలంటే ఇంకొక రెండు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీన్ని మా సైడ్ నూనె గోంగూర కర్రీ అంటారండి. ఈ కర్రీ రెసిపీ కనుక మీకు తెలిస్తే మీరు ఏమంటారో చెప్పండి. దీనికోసం నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ గోంగూర తీసుకున్నాను. గోంగూరని మంచిగా వాష్ చేసుకుని ఇలా ఆకుల్లో ఉంచుకున్నా పర్వాలేదు, మీరు ఆకును కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ వేగాక గోంగూరను కూడా ఇందులో యాడ్ చేసేయాలన్నమాట. ఆకులా వేసినా పర్లేదండి, వాటిని కట్ చేసినా పర్వాలేదు. ఎలాగో మనకి గోంగూర అంతా మగ్గాక చాలా ఎలా అంటే దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి గోంగూరను కూడా ఇందులో యాడ్ చేసేయండి. పచ్చడి చేసే టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే నిజంగా అండి పచ్చడి టేస్టే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. గార్లిక్, పచ్చిశనగపప్పు ఇవన్నీ యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. దీన్ని మనం రెండు నుంచి మూడు రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చండి. తడి తగలకూడదు. అలాగే మనం కర్రీలో కూడా ఎటువంటి వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి నిలవ ఉంటుంది. అయినా నిలవ ఉండే వరకు ఏంటి ఒక్క రోజులోనే అయిపోతుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ ఆకు అనేది త్వరగానే మగ్గిపోతుందండి. మనం కదుపుకుంటూ ఉండాలి. కూర అలా దగ్గరగా వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవడమే. కొంచెం పసుపు, సరిపడా ఉప్పు యాడ్ చేసి కొంచెం ఇంకొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే కర్రీ అనేది అయిపోతుంది. నేను ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయడం వల్ల చూసారా ఆయిల్ ఏం కనిపించట్లేదు. అలా కాకుండా మీరు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే కర్రీ అనేది ఇంకొంచెం లూజ్గా కదులుతుంది అనమాట. అంటే కలుపుకునేటప్పుడు ఆ డ్రైనెస్ లేకుండా బాగుంటుంది. లేదు ఇలా ఉన్నా ఓకే వెల్ అండ్ గుడ్ అనుకుంటే మీరు తక్కువ ఆయిల్తో అన్నా చేసుకోవచ్చు. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి అస్సలు ఎక్కువ టైం పట్టదండి, ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. కాకపోతే వెల్లుల్లి పీల్ చేసుకుని ఉంచుకుంటే త్వరగా అయిపోతుంది అనమాట. అదే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి.
మీరు తప్పకుండా ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్లో ఇంకా కిడ్స్ హెల్దీ స్నాక్ రెసిపీస్ అంటే ఇన్స్టెంట్ స్నాక్స్ అనమాట, పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక, అలాగే రైస్ బౌల్స్ అని, లేకపోతే లంచ్ బాక్స్ రెసిపీస్ అని ఇలా చాలా ఉన్నాయండి. ఒకసారి అవి కూడా చూడండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఛానల్ ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. Thanks for watching. Bye bye.